ఈరోజు ప్రధానమంత్రి గారు మన ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి పిఎం విశ్వకర్మ యోజన ఒక మంచి పథకాన్ని తీసుకొని వచ్చారు. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆయా వర్గాల జీవన పరిణామాలు మెరుగు, అందరితో నైపుణ్యాలు, ఆర్థిక దన్ను చాలా ముఖ్యం. సో ప్రభుత్వం దీని మీద చాలా పెద్ద బృహత్తరమైన మంచి పథకాన్ని ముందరకు తీసుకుపోయినప్పటికీ మన రాజకీయంగా మన రాజకీయవేత్తలు ఆ పథకాన్ని హైలైట్ చేయకుండా, ఎవరు చేస్తున్నారు ఈ పథకాన్ని అని తెలియపరచకుండా వాళ్ళు దాన్ని నాంచి ఉంచారు. ఈ పథకంలో చాలా కుల వృత్తులు సద్వినియోగం చేసుకోబడతాయి. వడ్రంగి, కమ్మర, శిల్పకళలు మరియు చర్మ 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 సంబంధించిన ఆ వృత్తుల వారు, తర్వాత తాపి మేస్త్రీలు, ఇలాంటి వారికి చాలా ఉపయోగపడతాయి. ఈ పథకం కింద నరేంద్ర మోడీ గారు చాలా భారీ ఎత్తున తీసుకొని వచ్చారు. సో నార్త్ అంత బాగా ఉపయోగపడుతుంది ఈ పథకము. మన దగ్గరకు వచ్చేందుకు ఈ పథకము ముందరికి పోవట్లేదు. ఎక్కడ కూడా ఇంకా మనం వాడ వాడ తిరిగినప్పుడు కూడా మీకు ఈ పథకం అందిందా అంటే ఇంతవరకు దాని గురించి కూడా మాకు తెలియదు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పథకము ఈ పథకంతో విప్లమార్ విప్లవాత్మక మార్పులు వస్తాయి. ఈ సాంకేతిక పరిజ్ఞానం, యంత్రీకరణ పెరుగుతుందని, నైపుణ్యాలు, ఆర్థిక దన్ను చాలా కీలకమని ఆయా వర్గాల వారు ఊతమిచ్చి ఆర్థిక జీవన ప్ర పరిణామాలు మెరుగుపరిచేందుకు శ్రీకారం చుట్టారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు భారతదేశము ఈరోజు ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోతుంది. వాళ్ళకి మూడు లక్షల రూపాయలు లోన్ వస్తుంది. ఆ లోన్లో మొదటగా లక్ష రూపాయలు ఇస్తారు. కేవలం ఐదు పర్సెంట్ వడ్డీ మాత్రమే. ఐదు పర్సెంట్ అంటే మినిమం టు మినిమం ఏదో వాళ్ళు ఖచ్చితంగా ఆ డబ్బు తీసుకున్నందుకు కట్టే మినిమం కట్టే విధంగా ఈరోజు ఈ గవర్నమెంట్ ఈ స్కీమ్ తీసుకొని వచ్చింది. ఈ పథకంతో లబ్ధి చాలామంది మనము అనవసరంగా లబ్ధి పొందకుండా వాళ్ళని చేస్తున్నాము. వడ్రంగి, కమ్మర, చెప్పులు కుట్టేవారు, తాపీ మేస్త్రి, ఇలా ఎంతోమంది ఈ పథకాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. వాళ్ళు ట్రైనింగ్ పోయినప్పుడు కూడా వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇస్తారు కిట్. అలాగే రోజువారీగా ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఈ పథకాన్ని పూర్తి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఇట్లు మీ నగ.